హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మి. Welcome to premasadhan. మా టెర్రస్ గార్డెన్లో చామంతి పూలు, కారబంతి పూలు చాలా పూసినాయండి. పూలతో మా terracegarden చాలా అందంగా ఉందండి. మీకు చూపించాలని వీడియో తీస్తున్నానండి. పోయిన సంవత్సరం ఒక చామంతి మొక్కను కొని కుండీలో పెట్టానండి. కొన్ని పువ్వులు పూసింది. అదే మొక్క నుంచి ఈ సంవత్సరం కొన్ని కొమ్మలు కట్ చేసి ప్రతి కుండీలో పెట్టానండి. ఇప్పుడైతే బాగా పువ్వులు పూసినాయండి. చామంతి మొక్క నుండి కొమ్మలు నాటుకునే పద్ధతిలో నేను సక్సెస్ అయ్యానండి. ఈ మొక్కను నేను టబ్బులో పెట్టుకున్నానండి. చూసారా ఎన్ని పువ్వులు పూసినాయో. ఇప్పటికే నేను 5-6 సార్లు పువ్వుల్ని కోసుకున్నానండి. మళ్ళీ చెట్టు నిండా పువ్వులు వచ్చినాయండి. ఇటు సైడ్ అంతా కారబంతి పూల మొక్కలండి. మా బజార్లోకి మొక్కలు అమ్మే అబ్బాయి వస్తే అతని దగ్గర ఒక కట్ట కారబంతి మొక్కలు తీసుకున్నానండి. ఆ మొక్కలు నాటానండి. నాటుకుంటే దానిలో రెండే రెండు మొక్కలు బ్రతికినాయి. ఆ రెండు మొక్కల నుంచి స్టెమ్ కటింగ్ చేసి ప్రతి కుండీలో పెట్టుకున్నానండి. నేనైతే కారబంతి మొక్కల్ని ప్రతి కుండీలో పెట్టుకున్నానండి. బంతిపూల మొక్కలు కానీ కారబంతి పూల మొక్కలు కానీ ప్రతి కుండీలో పెట్టుకోవటం వల్ల గార్డెన్లో ఎక్కువగా పురుగులు రాకుండా ప్రతి చెట్టు చక్కగా ఉంటాయండి. మా మిద్దె తోటలో బలంగా మొక్కలు పెరగటానికి, ఇన్నిన్ని పువ్వులు పూయటానికి రీజన్ ఓన్లీ కిచెన్ కంపోస్ట్. ఈ కిచెన్ కంపోస్ట్ని నేను ఎలా తయారు చేసుకున్నానో మా ఛానల్లో వీడియో ఉంది, చూడండి. చూసారా అండి, కారబంతి పువ్వు బంతి పువ్వు అంత పూసింది. ఎందుకనో ఈ చెట్టుకి ఈ పువ్వు వెరైటీగా పూసిందండి. అన్ని కలర్స్ చామంతి మొక్కల్ని ఒకే టబ్బులో పెట్టుకున్నానండి.
వైట్ చామంతి పువ్వులు చూసారా అండి, ఎంత అందంగా ఉన్నాయో. నాకు చాలా ఇష్టమండి వైట్ చామంతులంటే. మా గుమ్మం ముందు ఉన్న కుండీల్లో కూడా స్టెమ్ కటింగ్స్ పెట్టానండి. ఎంత బాగా వచ్చినాయో చామంతులు చూడండి. నేను ఈరోజు కొన్ని పూలు మాత్రమే కోసుకున్నానండి. మీరు కూడా మీ మిద్దె తోటల్లో ఇలా స్టెమ్ కటింగ్స్తో మొక్కలు నాటుకుంటే నాలాగా పూలు కోసుకోవచ్చండి. కొన్ని కార్బంతి పువ్వులు కూడా కోసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.